Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నేను డాక్టర్ ప్రభా మాణిక్యరావు, నేను సహాయ సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, పాలకొండ పశువైద్య ప్రాంతీయ పశువైద్యశాలలో పార్వతీపురం మన్యం జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు రైతు సోదరులందరూ సాధారణంగా అనుభవించే రెండు సమస్యల మీద మనము వివరణ వివరణాత్మకంగా తెలుసుకోవడం అన్నది జరుగుతుంది. ఒకటి టారిషన్ అంటే గర్భసంచి మెలిపడడం, ఇంకొకటి ప్రొలాప్స్, దీన్నే మెయ్య దిగడము అని అంటారు. దీన్ని మనం ఏ రకంగా ఒక్కొక్క దాని గురించి మనము తెలుసుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం వివరణాత్మకంగా తెలుసుకుందాం. మొదటిది వచ్చేపాటికి టారిషన్ అంటే సాధారణంగా పశువులు సూలి అవస్థలో ఉన్నప్పుడు అవి పరిగెత్తడం కానీ, నడవడం కానీ, ఏదైనా గెంతడం కానీ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే వాటి లోపల ఉన్న దూడ మూమెంట్ అన్నది ఇస్తూ ఉంటుంది. ఆ మూమెంట్తో పాటు గర్భసంచి కూడా కొన్ని సందర్భాల్లో మెలికపడ్డం అన్నది చూస్తూ ఉంటాం. దీనినే టారిషన్ అని అంటారు. ఈ టారిషన్ అనే ప్రక్రియ ఎక్కువగా మనకి గేదెల్లో కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే గేదెలలో బ్రాడ్ లిగమెంట్ అనేది ఎక్కువగా ఉండడం, అలాగే దాని యొక్క కడుపు చాలా విశాలంగా ఉండడము, మరియు అది తినే వాల్యూమ్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఈ గర్భసంచి మెలిపడడం అనేది ఎక్కువగా మనం గేదెల్లో గమనిస్తూ ఉంటాం. అంతేకాకుండా గేదెల్లోని ఈత కొట్టడము, వాలోయింగ్ అనే హ్యాబిట్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క టారిషన్ అనేది ఎక్కువగా మనకి కనబడుతూ ఉంటుంది. ఈ టారిషన్ వచ్చే ముందు మనకి ఈ సాధారణంగా ఈత కొడుతున్నప్పుడు తొమ్మిది మాసాల పది మాసాల పది రోజులకి గేదె ఈనుతుంది. అలాగే తొమ్మిది మాసాల పది రోజులకి ఆవు ఈనుతుంది. లాస్ట్ ట్రైమిస్టర్ అంటే చిట్ట చివర సూలి ఉన్నప్పుడు పశువులో ఈ దూడ ఎక్కువ గర్భంలో బరువుగా ఉండడం వల్ల ఇది ఈ టారిషన్ అనేది మనం గమనిస్తూ ఉంటాం. టారిషన్లోని సుమారుగా తొంభై డిగ్రీల నుంచి ఏడు వందల ఇరవై డిగ్రీల వరకు కూడా గర్భం అన్నది మెలి అన్నది జరుగుతూ ఉంటుంది. తొంభై డిగ్రీలు గర్భం మెలిపడినప్పుడు సాధారణంగా ఆటోమేటిక్గా చాలా సందర్భాల్లో సర్దుకోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. కానీ నూటికి తొంభై శాతం కేసులు ఎక్కువగా నూట ఎనభై డిగ్రీల నుంచి మూడు వందల అరవై డిగ్రీలు మెలిలోనే మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఇది ఈ ఈ టార్షన్ వచ్చినట్టుగా రైతు ఏ విధంగా తెలుసుకుంటాడు అంటే అది తొం పది నెలల పది రోజులు అయినప్పటికీ ఈనదు. అంతేకాకుండా ఈనప్పుడు నొప్పులు వస్తున్నా సరే దూడ కానీ స్రావకాలు కానీ మనకి ఎటువంటివి కూడా కనిపించవు. దీన్ని బట్టి అది మెలిపడిందని ఒక అవ అనేది మనం గమనించగలుగుతాం. దాన్ని నివారణ చేయడం కోసం సాధారణంగా నాటు వైద్యం అన్నదాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని చేయించకూడదు. అనుభవజ్ఞుడైన పశువైద్యుల చేత మాత్రమే ఈ టారిషన్ అనే ప్రక్రియని మనం చేయించాలి. మొట్టమొదటిగా పశువైద్యుడు చల లోపలికి చేయి పెట్టిన తర్వాత అతనికి ముడత అన్నది కనబడుతుంది. ఎక్కువగా ఈ టారిషన్ ఆ గర్భసంచి మెలిపడడం అన్నది కుడి చేతి పక్కన ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. రైట్ టారిషన్ ఎక్కువగా ఉంటుంది, లెఫ్ట్ టారిషన్ అన్నది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మొట్ట సాధారణంగా పశువైద్యులు తమ మొదటి ప్రయత్నంలోనే చేయి పెట్టినప్పుడు తీయడానికి ప్రయత్నిస్తారు. కొన్ని సందర్భాల్లో ఈ మెలి సుమారుగా నూట ఎనభై డిగ్రీల నుంచి మూడు వందల అరవై డిగ్రీలు వరకు ఉన్న ఉండడం వల్ల దీన్ని కొన్ని పద్ధతులను ఉపయోగించి ఈ మెలి అన్నదాన్ని మనము చేయగలుగుతాం. అందులోని ముఖ్యంగా చెక్కతోని గర్భసంచి మెలిని క్లియర్ చేసే పద్ధతి అన్నది మనం చాలా విధంగా గమనిస్తూ ఉంటాం. మొట్టమొదటిగా మెలిపడిపోయిన గేదెని వెల్లగల్లా పడుకోబెట్టి రెండు కాళ్ళు వెనక్కాళ్ళు ముందు కాళ్ళు వేరువేరుగా మనము కట్టేసేసి మ మధ్యనేమోని ఒక చెక్క అన్నదాన్ని పెట్టి లోపలికి పశువైద్యాధికారి చెయ్యి పెట్టి దాన్ని తిప్పుతూ సా కుడి పక్కన మెలి ఉన్నట్టయితే కుడి పక్కకి తిప్పుతూ మళ్ళీ నాలుగైదు సార్లు అదే డైరెక్షన్లో తిప్పడం వల్ల ఒక మె మెలి అన్నది టక్కమని విడిపోతూ ఉంటుంది. ఆ సందర్భంలోని మరలా మనం దూడని చెక్ చేసుకొని దూడ అన్నీ బాగున్నట్లయితే దాన్ని మనం సాధారణంగా ఈనడానికి మనం ప్రయత్నింపజేయాలి. కొన్ని సందర్భాల్లో మెలి తీసిన పది పదిహేను నిమిషాల్లోనే దూడన్నది బయటికి వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క టార్షన్ అందాన్ని సరిచేయవచ్చు. కానీ ఏడు వందల ఇరవై డిగ్రీల కంటే ఎక్కువగా ఈ టార్షన్ ఈ గర్భసంచి మెలికపడినప్పుడు సిజారియన్ సెక్షన్ ద్వారా మాత్రమే దీన్ని మనము చేయించగలిగే సరిచేయగలిగామని సరిచేయించుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోని ఏ విధానం ద్వారా ఇది చేయగలిగే పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి రైతు సోదరులందరికీ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వారి గేదెలు కానీ ఆవులు కానీ సూలుతో ఉన్నప్పుడు ఆరవ నెల నుంచి తొమ్మిదో నెల పదో నెలలో సూలుతో ఉన్నప్పుడు వాటిని సాధారణంగా కనిపెట్టుకుంటూ చెరువుల్లో గడ్డ ఎక్కువగా ఈదనివ్వకుండా పరిగెత్తనివ్వకుండా చేయడం ద్వారా ఈ యొక్క టారిషన్ అందాన్ని మనం నివారణ చేసుకోగలుగుతాము. చికిత్స కంటే నివారణ మిన్న కాబట్టి ఎప్పుడూ మనము గర్భస్థంగా ఉన్న పశువుని అత్యంత జాగ్రత్తగా పెంచుకున్నట్లయితే ఈ టారిషన్ అనే దాన్ని మనం నివారణ చేసుకోగలుగుతాము. ఇది అంతేకాకుండా రైతు సోదరులు అందరిలోని మనకి ఈ మధ్యకాలంలోని మనకి జెర్సీ, షాహివాల్ ఇలాంటి హెచ్ఎఫ్ఎక్స్ ఇలాంటి కొత్త బ్రీడ్స్ అన్నీ వచ్చిన తర్వాత ప్రొలాప్స్, మెయ్య దిగడము అనే ఒక ఓడ అన్నది గమనిస్తూ ఉంటాం. ఈ మెయ్య దిగడము అంటే ఏం లేదు, మూడు నుంచి నాలుగు నెలలు సూలుతో ఉన్నప్పుడు చిన్న పువ్వులాగా కనబడి మళ్ళీ మరలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని మెయ్య అంటారు. ఇది సాధారణంగా జెనెటికల్గా అంటే జన్యుపరంగా వచ్చే వ్యాధులు లోని విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ ఇది ప్రమాదకరమైనది కాకపోయినప్పటికీ లోపల దూడలు మరణించడం వల్ల కూడా దీనివల్ల చాలా ఇబ్బందులు అన్నవి వస్తాయి. కాబట్టి ప్రొలాప్స్ మనము మొదటి మూడు నాలుగు నెలల్లో చూసినప్పుడు జాగ్రత్తగా దాన్ని లోపలికి తోసివేసి పశువుని వెనక ప్రాంతం నిల ఎత్తుగా ఉండేట్టుగా, ముందర ప్రాంతం లోతుగా ఉండేట్టుగా నిలబెడుతూ పీచు పదార్థాలు తక్కువగా మరియు కుడితలు తక్కువగా ఇచ్చి నీటి నీటి ఉన్న పదార్థాలను తక్కువగా ఇవ్వడం ద్వారా దీన్ని మనం అరికట్టుకోగలుగుతాం. ఈ ప్రొలాప్స్ are మెయ్య దిగడం అనే పద్ధతులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వెజైనల్ ప్రొలాప్స్ అంటారు. వెజైనల్ ప్రొలాప్స్ అంటే మొదట యుట్రస్లో ఉన్న ముందు భాగం మాత్రమే మనకి బయటికి వస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ తరచుగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది సాధారణంగా అంత ప్రమాదకరంగా అన్నది ఉండదు కాబట్టి దీన్ని మనం చిన్న చిన్న చిట్కాల ద్వారా నివారణ చేసుకోగలుగుతాము. కానీ ప్రొలాప్స్ ఆఫ్ the uterus అనేది చాలా ప్రమాదకరమైంది. ఈ ప్రొలాప్స్ ఆఫ్ the uterus అనేది సాధారణంగా ఈ పశువు ఈనడానికి ఒక గంట రెండు గంటలు పడుతున్న సమయంలో మొత్తము గర్భసంచి యావత్తు బయటికి వచ్చేస్తుంది. ఈ యావత్తు బయటకు వచ్చిన తర్వాత దానితో పాటు దూడ కూడా బయటకు వచ్చేస్తుంది, మాయ కూడా వచ్చేసి మొత్తం ఈ ప్రొ ప్రొలాప్స్డ్ మాస్ అంటాం. ఈ మొత్తం యుట్రస్ యుట్రైన్ మాస్ అంతా బయట గాలికి ఎక్స్పోజ్ అయిపోయి గట్టిపడిపోయి యానిమల్ ఒక్కొక్క సందర్భంలో చనిపో అత్యధిక రక్తస్రావంతో చనిపోయే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా నాటు వైద్యం చేయించకుండా యుట్రైన్ ప్రొలాప్స్ రాగానే మొట్టమొదటిగా ఆ యుట్రైన్ ప్రొలాప్స్ వచ్చిన భాగాన్నంతటిని potassium permanganate one is to thousand M L అనే ద్రావణంతో శుభ్రంగా కడుక్కొని జాగ్రత్తగా దాన్ని మెల్లగా ఆముదం కానీ లేదు గ్లిజరిన్ కానీ లేదు రాసుకుంటూ నెమ్మదిగా తోసి దానికి జాగ్రత్తగా అంతా తోస్తున్నప్పుడు మూత్రాశయ ద్వారాన్ని కూడా మనం గమనించుకొని దాన్ని లోపలికి పెట్టడం పెట్టిన తరువాత కచ్చ భాగానికి పూర్తిగా మనము కుట్లు వేసి ఒకటి రెండు మూడు రోజుల వరకు ప్రొజెస్ట్రాను మరియు లిగ్నోకెన్ హైడ్రోక్లోరైడ్ అనే మందులు, యాంటీబయాటిక్ మందులతో ట్రీట్మెంట్ చేయించడం వల్ల ఈ యొక్క మెయ్య దిగడము, ఈ ప్రొలాప్స్ అన్నదాన్ని మనం నివారణ చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే ఈ ప్రొలాప్స్ అన్నది బయట వదిలివేయడం వల్ల, కాకులు కానీ కుక్కలు కానీ తినివేయడం వల్ల అత్యధిక రక్తస్రావం జరిగి పశువులు అన్నవి చనిపోతూ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులందరూ కంపల్సరీగా ఈ మెయ్య అనే పశువుని వచ్చినప్పుడు అది చివరి వరకు కూడా ఈనంత వరకు కూడా మనము దాన్ని గమనించుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఎయిట్ ఎయిట్ నెంబర్ not అనే ఒక సిస్టమ్ కూడా, దాని ద్వారా కూడా ఈ యొక్క ప్రొలాప్స్ని మనము అరికట్టుకోగలుగుతాము. ఎయిట్ not అంటే ఏమీ లేదు, మనకి ఏడెనిమిది మీటర్ల పొడవు ఉండే ఒక తాడుని తీసుకొని చక్కగా దండ మాదిరిగా తయారు చేసుకొని దాన్ని ఏమోని వెనక కాళ్ళలోంచి కచ్చ భాగాన్ని కట్టి రెండు మూడు రోజుల పాటు బిగుతుగా ఉంచడం వల్ల టోటల్గా ఈ ప్రొలాప్స్ మాస్ అనేది లోపల సెట్ అయిపోయి దా తద్వారా ఈ యొక్క మెయ్యి అన్నదాన్ని మనం పూర్తిగా అరికట్టుకోగలుగుతాం అన్నమాట. ఈ విధంగా ఈ టారిషన్, ఈ ప్రొలాప్స్ అనేవి రైతుకి పరోక్ష విధానం ద్వారా చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని మనం చేసుకోవడానికి ముఖ్యంగా హోమియోపతిలో, ఆయుర్వేదిక్లోని మంచి మంచి డ్రగ్స్ అన్నవి ఉన్నాయి. ప్రొలాప్సిన్ ఎన్ అనే ఒక ట్యాబ్లెట్ అన్నదాన్ని మనము వాడుకోవడం ద్వారా, అలాగే calcium syrup, calcium with B complex syrup, osteo calcium B twelve syrup with Vimeral syrup కూడా డైలీ వాడుకోవడం ద్వారా, అలాగే కాల్షియం సలైన్స్ వాడుకోవడం ద్వారా, నెక్స్ట్ ప్రోస్టాగ్లాండ్ ప్రొజెస్ట్రాన్ ఇంజక్షన్లు ఇచ్చుకోవడం ద్వారా ఈ యొక్క మెయ్యని మరియు టారిషన్ను కూడా మనం అరికట్టుకోవచ్చు అరికట్టుకోవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా పశువుల్లో వచ్చే ఈ యాక్సిడెంటల్ డిసీజెస్ మెయ్య, ప్రొలాప్స్ని పూర్తిగా అరికట్టుకొని పశువులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాడి పంటల స్టూడియో వారికి మరియు డైరెక్టర్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.